NTR recent టైమ్స్లో చూస్తున్నాం అన్న చాలా బక్కగా అయిపోయిండు, ఎందుకు అంత బక్కగా మారిపోతుండు, ఒక వీడియో చేయమని చెప్పి చాలా రోజులు అడుగుతున్నా, నువ్వు చేయట్లేదు. ఇది ఒక సబ్స్క్రైబర్ అయితే నాకు కామెంట్ చేసిండు. చాలా రోజులుగా చాలామంది నాకు ఇన్స్టాలో పోస్టులు పెట్టడమైనా, ట్యాగ్ చేయడమైనా, మెన్షన్ చేయడమైనా చేస్తున్నారు అనమాట. ఎన్టీఆర్ అన్న రీసెంట్ టైమ్స్లో ఎలా మారిపోయిందంటే అలా మారిపోయిండు. ఒకప్పుడు అశోక్ సినిమాలో అయినా, రాకీ సినిమాలో అయినా ఈ విధంగా ఉండేవాడు అన్న, కానీ ఇప్పుడు చూసుకున్నట్టయితే ఎలా మారిపోయిండు. ఈ రేంజ్లో ట్రాన్స్ఫర్మేషన్, ఈ రేంజ్లో తగ్గడం టాలీవుడ్లోనే కాదు ఇండియాలోనే ఏ యాక్టర్ వల్ల కాదు అనేటటువంటిది 100% వాస్తవం. ఎలా ఎన్టీఆర్ అన్న ఎప్పుడు తగ్గలేదా అంటే క్రాంతి అప్పుడు అనుకుంటా, క్రాంతి కంత్రి సినిమా అప్పుడైతే కొద్దిగా ఆయన వెయిట్ లాస్ అయింది అనమాట. ఆ టైంలో అశోక్ అనేటటువంటి సినిమా అండ్ మన సింహాద్రి లాంటి సినిమాలు తీసిన తర్వాత ఏమంటే క్రాంతి సినిమా అది యమదొంగ టైంలో వచ్చిందనమాట. అప్పుడు అంత తగ్గిండు, కానీ అంత అయితే తగ్గల, కొద్దిగా దీనికి దీనికి కొద్దిగా తేడా ఉంటుంది అనమాట. కానీ రీసెంట్గా ఎన్టీఆర్ అన్న లుక్స్ చూస్తుంటే వామ్మో అని అనిపించేస్తుంది. ఏ హీరో అయినా సరే వెయిట్ పెరగాలన్నమాట, మంచిగా బాడీ పెంచాలి, మంచిగా మజిల్స్ పెంచాలి, మంచిగా పిక్కలు పెంచాలి అని చెప్పి ఏ డైరెక్టర్ అయినా సరే ఏ హీరోకైనా చెప్పేది మనం వినొచ్చు. కానీ మన ప్రశాంత్ నీల్ గారు ఇంత డిఫరెంట్గా ఆలోచిస్తాడు అని చెప్పి నేను కళ్ళ కూడా అనుకోలేదు. ఆయన డ్రాగన్ సినిమా కోసం ఎన్టీఆర్ మరియు ప్రశాంత్ నీల్ గారు కాంబినేషన్లో వచ్చేటటువంటి ఈ సూపర్ డూపర్ సినిమా కోసం, నీల్ గారి డ్రీమ్ ప్రాజెక్ట్ అయినటువంటి ఈ సినిమా కోసం ఆయన భయంకరంగా తగ్గిండు అనేటటువంటిది క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. ఆల్రెడీ దీని గురించి చాలా రూమర్స్ అయితే ఉన్నాయన్నమాట బయట. ఈ సినిమా ఏదైతే ఉందో ప్యాన్ వరల్డ్లో తీసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారంట. అదీ కాక నీల్ గారు ఈ స్టోరీ రాయడానికి చాలా టైం తీసుకున్నారంట. కేజీఎఫ్ సినిమా తీస్తున్నప్పుడే ఈ విధమైనటువంటి స్టోరీ ఆయన అయితే రాసుకున్నంట. కానీ దానికి తగ్గటువంటి హీరో కోసం ఆయన చాలా ఎతికిందంట. ఎతగ్గా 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 దొరికినటువంటి హీరో అంటే మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ అన్న. సో ఎన్టీఆర్ అన్నని నీల్ గారు అయితే ఆదేశించారనమాట. తారక్, మనమైతే ఒక సినిమా తీస్తున్నాం, ఇది ఏదైతే ఉందో ఒక వర్ణం అనమాట. అంతకుముందు మాట్లాడుకునే వాళ్ళు టాలీవుడ్లో అయినా, సినిమా ఇండస్ట్రీలో అయినా, ఇండియన్ సినిమాలో అయినా బాహుబలికి ముందు, బాహుబలికి తర్వాత. అదేవిధంగా ఇప్పుడు మనం తీయబోయేటటువంటి సినిమా ఈ ఎన్టీఆర్ నీల్ సినిమాకి ముందు, ఎన్టీఆర్ నీల్ సినిమా తర్వాత అని చెప్పి అందరూ మాట్లాడుకోవాలి. దానికోసం నువ్వు ఫుల్ డెడికేట్ చేయాలి. త్రిబుల్ ఆర్ మూవీకి నువ్వు ఎంత కష్టపడో దానికి 10 times దీనికి కష్టపడాల్సి వస్తుంది అని చెప్పి నీల్ గారు చెప్పిన తర్వాత ఆయనకి కష్టం అంటే చాలా ఇష్టం, కష్టం ఆయన ఇంటి చుట్టమే అనమాట. అందుకే ఆయన అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిండు. మీరు ఎంత వెయిట్ పెరగమన్నా నేను పెరుగుతా, ఎంత వెయిట్ తగ్గమన్నా నేను తగ్గుతా, ఎంత పెద్ద బాడీ బిల్డ్ చేయమన్నా నేను బిల్డ్ చేస్తా అనేటటువంటి కాన్ఫిడెన్స్తో అన్న అయితే ఒప్పేసుకున్నాం అని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది. అందుకే ఎన్టీఆర్ నీల్ సినిమా లుక్స్ అయితే బాగా వైరల్గా మారుతుంది అనమాట. నాకైతే ఏదో బిగ్, ఏదో పెద్దగా ప్లాన్ చేస్తున్నారని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది. మీరు ఎన్నైనా చెప్పండి, సినిమా సంగతి నాకు వదిలేలే, కానీ ఈ రేంజ్లో ట్రాన్స్ఫర్మేషన్, ఈ రేంజ్లో పెరగాలన్నా తగ్గాలన్నా అది ఎన్టీఆర్ తర్వాతే. ఒకప్పుడు మనకి సిక్స్ ప్యాక్ లేదు అని చెప్పి బాలీవుడ్ ట్రోల్ చేస్తే అల్లు అర్జున్ చేసి చూపించిండు, అక్కడుంది బావ. అండ్ మన అదే విధంగా మన ఎన్టీఆర్ అన్న కూడా ఈ విధంగా ఇద్దరు బావ బామరుదులు కూడా తగ్గాలన్నా తగ్గుతున్నారు, పెరగాలన్నా పెరుగుతున్నారు. ఈ రేంజ్లో డెడికేషన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా చెప్తున్నా, ఈ త్రిబుల్ ఆర్ మూవీ అప్పుడు ఆస్కార్ మిస్ అయింది, కానీ ఖచ్చితంగా ఎన్టీఆర్ నీల్ సినిమాతో ఆస్కార్ అడుగు దూరంలో దొరికేస్తుంది అని చెప్పి నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే ఆయన సినిమాకి ఇవ్వకపోవచ్చు, ఆయన నటనకి ఇవ్వకపోవచ్చు, ఆయన డెడికేషన్కి ఖచ్చితంగా ఇస్తారు. ఎన్టీఆర్ ఎందుకు ఇంత తగ్గిండు అనేటటువంటిది సినిమా వచ్చిన తర్వాత మీకు అర్థమైంది అనేటటువంటిది క్లారిటీగా చెప్తున్నా ఫ్రెండ్స్. చాలా మంది దీని మీద వీడియో చేయమని అడిగారు కాబట్టి నేనైతే చేశాను అనమాట. ఉంటా మరి, ఏ విధంగా అనిపించింది ఈ వీడియో డెఫినెట్లీ కింద కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వందే మాతరం, జై హింద్.